Welcome to my YouTube channel. SBIలో శాలరీ అకౌంట్ ఉన్న ఉద్యోగులకు ఈ ప్రయోజనాలు పూర్తిగా ఉచితం. అవకాశం ఉండి కూడా ఈ బెనిఫిట్లను పోగొట్టుకుంటున్న ఉద్యోగులు, ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మీరు ప్రభుత్వ ఉద్యోగుల? మీ జీతం ఖాతా స్టేట్ బ్యాంక్లో ఉందా? అయితే మీరు 40 లక్షల రూపాయల ఉచిత ఇన్సూరెన్స్కు అర్హులు. స్టేట్ బ్యాంక్ ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ఈ ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ ఉచితంగా లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద అయితే 30 లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో 10 లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా 40 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కేవలం కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి 4 రకాల స్లాబ్లు ఉంటాయి. జీతం కనుక 10,000 నుంచి 25,000 మధ్య ఉంటే సిల్వర్ ఖాతాగాను, 25,000 నుంచి 50,000 మధ్య జీతం ఉంటే గోల్డ్ ఖాతాగాను, 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు జీతం పొందుతుంటే డైమండ్ ఖాతాగాను, 1,00,000 రూపాయల పైబడి జీతం పొందుతున్నట్లయితే దాన్ని ప్లాటినం ఖాతాగాను నిర్ణయిస్తారు. ఈ స్లాబ్లను బట్టి ఇన్సూరెన్స్ కూడా కవరేజ్ అవుతూ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. కాగా ఈ పథకం గురించి విద్యార్థికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవటం పట్ల బ్యాంక్ ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. మీరు కూడా ఇటువంటి సమాచారాన్ని మన మిత్రులకి షేర్ చేయడం ద్వారా తెలియజేయగలరు. నమోదు చేయించుకున్న ఉద్యోగుల వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతోందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తన మరణానంతరం కుటుంబ ప్రయోజనం పొందేలా ముందే జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు.